తెలంగాణలో కిరాణం షాపులు ఎన్ని ఉన్నాయో తెలియదు కానీ ప్రతి కిరాణం షాపు ఒక బెల్ట్ షాపుగా మారిన విషాదకరమైన స్థితిలో ఉన్నాం మనం. నేను మొన్న ఒక గ్రామానికి పోయినా, ఐనవోలు మండలంలో. ఆ గ్రామానికి పోతే ఆ గ్రామంలో ఉన్న కిరాణం షాపులు 16, ఆ గ్రామంలో ఉన్న బెల్ట్ షాపులు 22. అంటే కరెక్ట్గా నేను డిస్టెన్స్ కొలిస్తే కరెక్ట్ 200 మీటర్లకు ఒక బెల్ట్ షాప్ ఉన్నది. నిజంగా కూడా ఎవరైనా మందు అలవాటు బంద్ చేయాలి అనుకుంటే 200 మీటర్లకు ఒక బెల్ట్ షాప్ ఉంటే వాడు 16, 20, 25 బెల్ట్ షాపులను తప్పించుకొని ఇంటికి పోగలుగుతాడా? మద్యం అనేది ఒక వ్యసనం కాబట్టి ఆ వ్యసనం నుంచి బయటికి తీసుకొచ్చే కార్యక్రమాలు ప్రభుత్వాలు చేపడుతున్నాయా? మద్యాన్ని ఇంకా బాగా కోట్ల కొద్ది టర్నోవర్ పెంచాలని చెప్పేసి బెల్ట్ షాపులను ప్రోత్సహిస్తున్నాయా? తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ ఏర్పాటు తర్వాత ఈ బెల్ట్ షాపులు విచ్చలవిడిగా పెరిగిపోయినాయి. వీటి మీద ఎటువంటి నియంత్రణ లేదు. ఒక్కొక్క గ్రామంలో 5,000 మంది ఉంటే సుమారుగా 30 బెల్ట్ షాపులు ఉంటున్నాయి. వైద్యశాల అందుబాటులో లేకున్నా, పాఠశాల అందుబాటులో లేకున్నా, కిరాణం షాపు సామాను అందుబాటులో లేకున్నా బెల్ట్ షాప్ మాత్రం ఖచ్చితంగా ప్రతి గ్రామంలో ఉంటున్నది. ఇంత విచ్చలవిడిగా బెల్ట్ షాపులు తెలంగాణ పల్లెల్లో, మండల కేంద్రాల్లో, సెమీ అర్బన్ ప్రాంతాల్లో ఉంటే ఇక ప్రజలు మద్యపానం బారిన పడకుండా ఎట్లా ఉండగలుగుతారు? చాలా బెల్ట్ షాపులలో పెద్దవాళ్ళ పెన్షన్ కార్డులు, ఏటీఎం కార్డులు ఉంటున్నాయి. సింగరేణి లాంటి ప్రాంతంలో కోల్ ఫిల్లర్, కోల్ కట్టర్ల వల్ల ఏటీఎం కార్డ్స్ బెల్ట్ షాపులలో ఉంటున్నాయి. ఇట్లా విపరీతంగా బెల్ట్ షాపులను నియంత్రణ లేకుండా ఉంచడం వల్ల, విపరీతంగా మద్యం అలవాటు కావడం వల్ల ఒళ్ళు గుల్లైపోతూ ఉన్నది. కాబట్టి వెంటనే బెల్ట్ షాపుల మీద ప్రభుత్వం ఒక తక్షణమైన చర్య తీసుకోవాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. Thank you.